ఈ పల్నాడు ప్రాంతం అంతా కూడా అనేక గ్రామాలని సందర్శిస్తూ తను తెలుసుకున్నటువంటి భక్తి జ్ఞానాన్ని ప్రజలకు బాగా చేరువ కావాలి అని చెప్పి ఎవరు ఆహ్వానం ఉన్నా లేకున్నా అన్ని గ్రామాలను సందర్శించి అనేక రకమైన దేవాలయాలు ఆధారంగా చేసుకొని అనేక రకమైన బోధలు చేస్తూ ఎంతో మందికి భక్తి భావాలను ఎదజల్లుతూ జ్ఞాన మార్గానికి దారులు వేస్తూ మరి ఎంతో మందిని కూడా తయారు చేశాడు. ఎంతోమంది శిష్యులు, కొన్ని వందల మంది శిష్యులు ఉన్నారు. పదుల్లో గురువులు కూడా తయారు కావడం జరిగింది. అట్లా వ్యక్తిగత జీవితం కొంత తగ్గినప్పటికీ జ్ఞానపరమైనటువంటి జీవితంలో మరి పల్నాడు ప్రాంతంలో అనేక రకమైనటువంటి గురువుల్లో మన నాగేంద్ర స్వామి వారు కూడా బాగా త్యాగంగా జీవితాన్ని అందులో ఎక్కువగా గడుపుతూ ఆ విధానాన్ని ఆదర్శంగా ఎంతోమందికి మహానుభావులకు ఆదర్శంగా ఉంటూ జీవితాన్ని ముందుకు సాగించిన వాళ్ళల్లో మన గురుదేవులు కూడా ఈయన. అందుకాటి ఇట్లాంటి గురువులు మరి ఆ రోజు మనకి అనేక రకమైనటువంటి ఈ పరంపర అనేది మన భారతీయ యొక్క సంస్కృతి సాంప్రదాయంలో గురు పరంపర అనేది మనకు చాలా గొప్పగా ఉన్నతమైన స్థానం. ఎందుకంటే తల్లి తండ్రి గురువు దైవం, దేవుణ్ణి నాలుగో స్థానంలో నిలిపి మనకి మూడో స్థానంలో గురువు స్థానాన్ని అలంకరించడం జరిగింది. తల్లి తండ్రి జీవితాన్ని మనకి ఇవ్వగలరు కానీ జీవిత పరమార్థాన్ని చెప్పాలంటే అది గురువు తప్ప మరొకరు లేరని చెప్పి మన భారతీయ సంస్కృతి మనం నమ్ముతా ఉన్నాం. ఆ విధంగానే మన గురు పరంపర అంతా కూడా ఆ విధంగా నడుస్తూ ఉంది. ఈరోజు మన తల్లిదండ్రులు చనిపోతేనే ఏదైనా కార్యక్రమాలు ఉంటే ఆచార్య వారాల వరకు వెళ్ళబుచ్చుతాం కానీ మనం ఈ రకంగా ఎంత వైభవంగా చెయ్యం. ఎందుకని? కానీ గురువు అనే దానికి అంత ప్రాధాన్యం ఉన్నది కాబట్టి మనకి పల్నాడు ప్రాంతంలో మరి అనేక రకాలుగా ఎన్నో వ్యక్తిగతమైన ఒడిదుడుకులు ఎన్నో వచ్చినప్పటికి కూడా, ఎందుకంటే మనిషి అంటేనే మనసు అనేది మంచి చెడుల యొక్క కలయికతో కూడినటువంటిదే మనసు, మంచి చెడుల యొక్క కలబోసినదే మానవుని యొక్క జీవితం. అది అందరికీ ఒకే టైపు ఉంటుంది కాబట్టి దానికి అతీతమైన జీవన విధానంలో జీవించిన వాళ్ళల్లో ఈ పల్నాడు ప్రాంతంలో మన నాగేంద్రయ్య గురువు గారు ఈ యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి అమ్మాయి వెంకట నరసింహ మాతాజీ గారు కానీ, ఎల్లయ్య నాయన గారు కానీ, ఇంకా ఎంతోమంది చాలామంది ఆ యొక్క వారసత్వాన్ని ముందు కొనసాగిస్తూ ఈ యొక్క కార్యక్రమాలను కూడా మన యొక్క పరంపరగా కొనసాగించడం అనేది చాలా గొప్ప విషయం. దానికి ఎంతోమంది సహకరిస్తున్నారు భక్తులు కూడా. ఈ కార్యక్రమాలను కూడా మనం ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే దేవాలయ వ్యవస్థ వల్ల మనలో భక్తి భావాలు, కొన్ని సంస్కారాలు అబ్బుతాయి. అందులో ఏం అనుమానించాల్సిన పని లేదు. దేవాలయం అంటేనే సంస్కారాలకు నిలయం. ఒకప్పుడు దేవాలయం అంటే ఆరోగ్యానికి, అనారోగ్యం ఏమైనా వస్తే అక్కడే దాని గురించి పరిష్కారం ఉండేది. విద్యా వ్యవస్థ అంతా దేవాలయంలోనే నడిచేది. అనేక రకమైనటువంటి సంస్కారాలన్నీ నడిచేవి. అట్లాంటి దేవాలయ వ్యవస్థ కానీ గురువు వ్యవస్థ అనేది మనకు చాలా ముఖ్యమైనది. అందుకని గురుపీఠాలు అనేది ఖచ్చితంగా నడవాలి అనేక చోట్ల. ఆ గురుపీఠాలు నడవాలంటే దానికి తగ్గట్లుగా మరి అందరూ కూడా సహకరించి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, ఇది రానున్న రోజుల్లో ఇంకా ఈ పల్నాడు ప్రాంతంలో ఒక మంచి కేంద్రంగా అభివృద్ధి చెంది ఒక జ్ఞాన మార్గం, భక్తి అనేది మంచిదే, కానీ భక్తి జ్ఞానంగా మారాలి, జ్ఞానం సత్కర్మగా మారాలి. అలా మార్పు అనేది మనకు అందుకని భగవద్గీత ముఖ్యంగా కర్మ, భక్తి, జ్ఞానం ఎప్పుడు కూడా సత్కర్మల వైపు. ఎందుకంటే మానవుడు పుట్టిన దగ్గర నుంచి ఏదో కర్మ చేయకుండా ఉండలేడు. అందుకని కర్మలు చేస్తూ ముందుకు సాగాలంటే మీకు సత్కర్మలు చేయాలయా, మంచి కర్మల వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కర్మ ఫలాలకు కూడా అతీతమైనటువంటి స్థితిని పొందాలంటే దానికి జ్ఞాన మార్గమే, భక్తే మనకు దానికి నిజం కావాలి. భక్తి ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా మళ్ళీ సత్కర్మ, ఇట్లా తిప్పుకుంటా ఈ యొక్క గురుతత్వాన్ని అనేది మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి మహాత్ములు ఎందరో మనకి ఆ యొక్క మార్గాన్ని సూచించడంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఈ స్వామి గారు కూడా మనకి మేము చిన్నతనంలోనే చూసి చాలా మాకు ఆనందంగా ఉండేది. మాకు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనేవాడు. అక్కడ ఏమి ఎలా ఎలా ఉన్నా కూడా దాన్ని ఆయన స్వీకరించేవాడు. అనేక రకాలుగా ఆయనకు తెలిసిన పద్ధతిలో అనేక రకాలుగా ఎవరు మనుషులు ఉన్నా లేకపోయినా కూర్చొని చెప్పుకుంటూ ఆ యొక్క సాంప్రదాయాన్ని బ్రహ్మాండంగా ముందుకు చేసుకుపోయి ఈ పల్నాడు ప్రాంతం అనేక గ్రామాలు తిరిగినటువంటి వాడు. మన యొక్క సనాతన ధర్మాన్ని, మన ఏదైతే మన పూర్వీకులు ప్రాచీనం నుంచి మనకి ఇచ్చినటువంటి జ్ఞాన మార్గాన్ని, ఆ మార్గానికి మన అందరికీ అందించినటువంటి వ్యక్తి నాగేంద్ర గురువు గారు. కాబట్టి ఆయన యొక్క గురువు గారి యొక్క ఆశీస్సులు ఈ పల్నాడు ప్రాంతం అంతా కూడా వెదజల్లి అందరూ కూడా భక్తి, జ్ఞానం మరియు వైరాగ్యంతో అందరూ కూడా తన యొక్క మానవుని జన్మ సార్థకం చేసుకోవడానికి గురుతత్వం అనేది అవసరం ఉన్నది అని చెప్పి మనకు అంటా ఉన్నారు. ఈ గురువు గారి యొక్క మార్గాన్ని మనం అందరం కూడా నడుచుకోవాలి అని చెప్పి మనకి మహాత్ములు తెలియజేస్తా ఉన్నారు. అట్లా ఆయన జీవితమే ఇవాళ ఆరాధన. ఆరాధన అంటే ఏమిటి? ఆరాధన అంటే ఆయన ఏమి చేశాడో, ఆయన జీవిత పర్యంతం ఆయన మనసు దేనికోసం అయితే పరితపించిందో, దేన్నైతే ఇష్టపడిందో, ఏదైతే ఆయన ఆచరించిండో, ఆయన ఆచరించిందే ఈరోజు మనందరం ఆయన ఏదైతే మనకి ఇచ్చాడో మనం తిరిగి ఆయనకి ఇవ్వటానికి వచ్చాం. ఆరాధన అంటే ఆయన ఏదైతే ఆయన అనుసరించడమే అసలైన ఆరాధన. పూజ అనేది ఏంటంటే పూజ్య భావం, నిండైన ప్రేమతత్వంతో పరిపూర్ణమైనటువంటి మానసిక వ్యవస్థలో ఉన్నటువంటి కల్మషం లేని మనసే అసలైన పూజ. అట్లాగే ఆరాధన అంటే ఆయన యొక్క అడుగుజాడలలో అనుసరించడమే ఈ యొక్క ఆరాధన మహోత్సవం అన్నటువంటి ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి ఈ ఆరాధనకి ఆయన ఏం చేశాడు మనందరికీ తెలుసు. కానీ ఆ రకంగా ఎందుకంటే చెప్పిన వాళ్ళు అందరం అది కాము. ఎవడైతే ఆచరిస్తారో ఆచరించే వాళ్ళంటే అంత ఇష్టం గురువులకి.
ఏ గురువునైనా చూడండి, ఆఖరికి దేవుళ్ళ చరిత్రలన్నీ మన పురాణాలు చదువుకోండి. భక్తుల కోసం దేవుళ్ళే ఎక్కడో ఉన్నటువంటి, ఎక్కడో వైకుంఠంలోనో కైలాసంలోనో ఉన్నటువంటి స్వాములు కింద భూమండలం మీద భక్తుల కోసం అనే వచ్చి వాళ్ళు అవతారం తీసుకునేవాళ్ళు. అట్లా ఆచరించే భక్తుడంటే దేవుడికి, ఆచరించే శిష్యుడంటే గురువు గారికి అమిత ఇష్టంగా ఉంటుంది. అందుకని వాళ్ళ ఆలోచనల్ని మనం ఆచరణ ద్వారా ఎంతో కొంత మనం ఆ విధానంలో మనం జీవించగలిగితే వారి యొక్క ఆశీస్సులు, దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ మనకు అండగా ఉంటుంది.
పెట్టుకో అవతలి పోయి ఆయన తాకొచ్చు, పాక పెట్టుకో.
కాబట్టి ఆ విధంగా మనందరం కూడా జీవించి ఆయనకి మంచి పేరు తెస్తూ మన జీవితాన్ని సార్థకం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మనం సెలవు తీసుకుంటున్నాం.
ఆయన తాకొచ్చు, ఇటు పోయి పెట్టుకోమని పెట్టుకోండి, దగ్గరికి పోయి పెట్టుకోండి, రండి.
ఓం హరి ఓం తత్సత్. ఓం.